వనిత గోరు, వనితయు దొరికితే మాంస తనయుల గోరు, తనయులు దొరికితే ధనము గోరు, ధనములు దొరికితే దండి గుర్రమును గోరు, గుర్రానికి ఒక ఊరు గుట్ట గోరు, ఒక ఊరు దొరికితే నర ఏనుగ గోరు, ఎనుగాకై మహాపాలు గోరు, ఒకటి దొరికితే జీవుడు ఇంకొకటి గోరు. మాయ సంసార వారధి దాటలేక. ఇది పెద్ద సంస్కృత పద్యం కాదు, అందరికి అర్థమవుతుంది. నువ్వు చిన్నప్పటి నుంచి ఎన్ని చేసినావు, ఏమేమి చేసినావు, ఇప్పుడు అది చాలంటుందా మనసు ఏమన్నా ఇంకా కావాలి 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 కావాలి. ఆయన ఏడంతస్తుల బిల్డింగ్ మీద పడుకొని ఉన్నాడు పాపం ముసలి ఆయన. ఎక్కడంటే అక్కడ ఎన్నంటే అన్ని చేసి పెట్టిండు, అంత బాగానే ఉంది. కానీ ఎవడైనా నాడు కావాలి కదా, మిద్ద మీద పడ్డాడు. ఆమె అందరు తెచ్చి గడిపూసలు వేసి మంచం మీద వాళ్ళ ఆచారం ప్రకారంగా వండబెట్టారు. వీరికి మాటలు బంద్ అయినాయి, నరాలన్నీ బాగానే బాగానే ఉంది, లోపల ఇంత ఆలోచన ఉంది, కానీ చచ్చేటట్టు చచ్చేటట్టుగా పడుకోవాలి. అందరు కలిసి ఆలోచన చేసి తింటున్న వాళ్ళంతా, మన మామ ఈ బిల్డింగ్ మీద వండబెట్టి ఇంటికి వస్తే రేపు మళ్ళీ ఈ బిల్డింగుకు రంగులేస్తే ఎన్ని పైసలు అయితే చెప్పండి. నిజంగానే అయితే చచ్చిపోతే మళ్ళీ ఏదో ఇంత సున్నం వేసుకోవడం ఎట్లా అంటే కాలం గడపాలి. ఇంత పెద్ద బిల్డింగ్ లో తెచ్చిందనుకో రంగులకు చాలా ఖర్చులు అవుతాయంటే ముసలోడు ఇంట్లో కానీ చెప్దామంటే అవును నిజంగానే పిల్లలకు పోయే ముందర ఇంత ఖర్చు ఉంది కంట్రోల్. సరే వీళ్ళు అనుకొని మరి ఏం చేద్దామంటే ఇంటి ముందర కారు ఉన్నది కదా, ఆ రేకుల కింద అక్కడ ఆవును కట్టేస్తున్నాము, ఇక్కడ కారు ఉన్నది, మధ్యలో ఒక మంచం వేసి పండబెడదాము అనుకున్నారు. తీసుకపోయారు, వీడు బట్టి ఆడబట్టి మొత్తం మీద మంచం మీద వడబెట్టారు. అరగంట కూర్చున్నారు, ప్రాణం పోతలేదు. అందరు ఆలోచన చేసారు, మనది ఆచారమైన ఇల్లు, ఎట్లయినా కాష్టమైపోయినాక మేము చిన్నప్పుడు చాలా మందిని చూసినాం అట్లా ఆచారంగా. ఏం మంచి నీళ్ళు కూడా తాగకపోయినా ఎవడన్నా ఇంట్లో చచ్చిపోతే ఆ సృష్టి వస్తే అదంతా అయిపోయినాక అది అయిపోయినాక వచ్చి దీపం చూసి పులుపు తాగి తిండి లేదు. ఇవాళ రేపు అట్లా లేదు, ఫుల్ చేస్తున్నారు మనోళ్ళంతా. ఈ ఆచారం ఇదంతా లేదు. అందరికీ మా స్వామి కాలం చేసిండు, ఆయన మంచిగా కట్టిపెట్టిన గంగాపురంలో ఇక్కడ వెళ్తానే ఉన్నారు, తింటానే ఉన్నారు, అయితేనే ఉంది, ఇంకొచ్చేటోడు రావాలంట.
ఇటువంటివన్నీ ఉంటాయి. ఆశ్రమంలో దాదాపు 20-25 సాధన చేయొచ్చు. నేను వాడికి వెళ్ళిపోవాలి, మళ్ళీ ఊగాలి, అప్పుడు స్నానం చేయాలి, అది తినాలి, అప్పుడే నీళ్లు తాగినాం. కానీ ఇప్పుడు సాధన కూడా అయిపోయింది. కానీ మొత్తం మీద అట్లా ఆచరిస్తాం. అదే రకంగా వీళ్ళు కూడా ఏం చేస్తాం, ఇప్పుడు దీన్ని చూసుకున్నాం అనుకున్నాం అనుకో, మామ ఇంకొక అరగంటకో గంటకో చచ్చిపోయాడు, రేపు చుట్టాలు వస్తే సావైన దాకా తిండి తినద్దు, ఏం చేద్దామంటే ఏం చేద్దాం అనుకొని కొద్దిగా బొంగులు మళ్ళీ వేస్తే అందరం కడుపు నిండా తిందాం, వచ్చి కూర్చుందాం, ఏమన్నా కానీ అనుకున్నారు. ధనామని లోపలికి పోయారు. ఒక్క కూరలమ్మ ఉన్నాడా పోయినా అని దూరంకెళ్ళి కనిపెట్టింది. ఈయనకేదో చెప్పుదామని లోపల మనసులో కూర్చున్నారు. పిడికిలి తిరగబట్టాడు, ఇక్కడ ఇక్కడ అంటాడు కానీ నోరు లేదు. ఆ అవతారం చూస్తే ఇంట్లో వాళ్ళందరికీ చెప్పింది ఆమె పోయి, మామేమనుకోడు ఇక్కడ రాండి, బాగా మొదటి నుంచి మందికి అప్పులు ఇచ్చినాడు, నాగుల గింజలు ఇచ్చినాడు, కాగితాలన్నీ ఆయన విపరీతంగా దాచున్నాయి. కొడుకులకేంది ఏంది అంటే చెప్పనీకి వస్తలేదు, చెప్పనీకి ప్రయత్నం చేస్తున్నాడు కానీ నోటికెళ్తా వెళ్తలేదు. కొడుకు అనుకున్నాడు, ఎన్నో పద్దు పోయింది, మన మూగుటే మనకే లుక్సాన్. డాక్టర్ దగ్గరకు పోయి 500 సూదులు ఒకటి ఇచ్చినామనుకో, 2 నిమిషాలు చల్ల అవుతుంది, చెప్పుతాడు, ఆ పైసలు వసూలు చేసుకున్నాం అనుకోవాలి. ఒకటో రెండో సూదులు ఇప్పించారు. నాయన తొందరగా చెప్పే, ఏం దాచినావు, ఏమైంది, ఏ పద్ధతి పోయింది చెప్పాడంటే, ఏమి లేదురా, సస్తనాన్ని అన్ని నీకేసిన బిడ్డ, నేను ఏం ఉంచుకోలేదన్నాడు. మరి అప్పటి నుంచి ఎందుకంటే చేస్తున్నావంటే, ఆ సంగతి బర్రె దుడ్డ దూరి ఈడికి 4 చీపురు తొక్కి నాశనం చేసింది. నేను నస్తే మీరు ఎట్లా సంసారం చేసుకుంటారు, ఎట్లా బతుకుతారు, రాని ఎత్తి కొట్టుకుంటా అంట ముసలోడు. అంటే సచ్చే ముందల కూడా తన కట్టిన ఇంట్లోకెళ్ళి తీసుకొచ్చి బలర కొట్టాములో వేసిన ఈ సాధన లేనటువంటి మనుషులకు చీపురు గడ్డల మీద, బర్రె దుడ్డల మీద, పైసల మీద, దీని మీద ఉంటుంది. కానీ శాస్త్రం ఏమంటుంది? యం యం వాపి స్మరం భావం త్యజంత్యంతే కలేభరం. నువ్వే ఏ దానిని చింతించుకుంటూ కొనపానం పోతుందో తం తం దాని దానినే నువ్వు పొందుతావంట. జడభరతుడున్నాడు, లేడీ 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 అన్నాడు. ఆయన పోయింది ఎక్కడ? సంసారాన్ని వదిలిపెట్టాడు, రాజ్యాన్ని కాదనుకున్నాడు, కుటుంబాన్ని అంత కాదనుకున్నాడు, ఆకులు అలాలు తిన్నాడు. ఏందో ఒక లేడీ మీద కొద్దిగా మమకారం పెంచుకున్నాడు. అయ్యో నేను చస్తున్నా, ఈ లేడీ పిల్ల ఏమైపోతుందో, లేడీ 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 అంటే వచ్చే జన్మలో లేడీ పుట్టిండని భాగవతంలో మన కథ రాసిపెట్టిన పెద్దలు. కాబట్టి మన మనసు దాని మీద కాకుండా ఇప్పటి నుంచే వైరాగ్యేన వద్దు వద్దు, చాలు చాలు, 80 ఏళ్ళు వెళ్ళినాయి, నా తిండి నేను తినలేకపోతున్నా, నా పైసలు ఉట్టిగానే పోతున్నాయి, నా భూమి ఆన్నే ఉంది, నా ఇల్లు ఇల్లే ఉంది, ఎందుకురా నాకు ఈ ఆశ పెట్టినావు ఓ పరమాత్మ, చాలు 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 అనే భావన ఎప్పుడైతే మనిషి లోపల ప్రవేశిస్తుందో వానికి వైరాగ్యం వస్తుంది. కావాలి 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 అని నీ పరితాపం ఉంటే చివరి వరకు కూడా నువ్వేమి సాధించవు. వద్దు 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 అనేది నేర్చుకుంటే చాలా ఇది బలిచక్రవర్తి ఉన్నాడు, కేవలం శుక్రాచార్యుడు, వచ్చినటువంటి వామనుడు ఉన్నాడు. అరే నీకు రాజ్యం కావాలా, భోగం కావాలా, ఆవులు కావాలా, మేడలు కావాలా, బంగారం కావాలా, ఏం కావాలని అంటే నాకు ఏదో అయ్యా 3 అడుగులు అన్నాడు. అరే 3 అడుగులే ఎందుకు రా, నేను ఇచ్చేటోనున్నా, కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు నేను ఇంత పెద్ద ధనవంతునున్నా, రాజును నువ్వు అడిగేంది అంటే నాకేంటికయ్యా, నాకు అవసరం లేదు. సంతోషుడు మూడు జగముల పూజ్యుండు, సంతోషికెప్పుడు కలుగు శుభము. ఓ రాజా, సంతోషంగా ఉంటే ఈ మూడు లోకాల వాడు పూజ్యుడు, సంతోషం లేకపోతే ఎప్పుడు ఏడుపుల చిత్తనే వాని జీవితము. నాకు సంతోషము, నాకు కావాల్సిన 3 అడుగులే అన్నాడు. చివరకు ఆ 3 అడుగుల సంగతి ఏందో శుక్రాచార్య చెప్పిండు. ఒరే వచ్చినోడు నారాయణమూర్తి, అడిగేది 3 అడుగులు కాదురా, ఆయన ఒక పాదం పెడితే నెత్తి మీద పెడతాడు, మొత్తం అయిపోతాడు. ఒక పాదం ఆకాశానికి పెట్టినా ఇంకో పాదం ఎక్కడ పోతుంది, భూమి అంతా నిండిపోతుంది. వస్తవురా నా కొడుక, వద్దా వద్దు వద్దు, నా శిష్యుడవు కాబట్టి నిన్ను కాపాడుకుంటాను. శుక్రాచార్య ఎంత ప్రయత్నం చేస్తే ఆ సంగతి తెలిసింది. అప్పటికే తీవ్రమైన వైరాగ్యం వచ్చింది బలిచక్రవర్తికి. అప్పుడు అంటాడు, స్వామి ఎంత మాట, నాకు తెలియని సంగతి చెప్పినావు, అంత పెద్ద దొర, యావత్ ప్రపంచానికి ఆధారభూతుడైనటువంటి పరమాత్ముడు వచ్చి చేయి తాకితే నేను కాదనడమా? నిలయంబైన నిబద్ధమైన ధరణి నిర్మూలమైన కులాంతమైన దుర్మరణమైన నవ్వు తిరగన్నేరదు నాకు చిలువ. బాబు చెప్పేసాడు, అయ్యా నావన్ను పోయినా, నా రాజ్యం విడిచిపెట్టినా, నేను భూలోకానికి వెళ్ళిపోయినా, ఆ హరుడైనా వచ్చినాడు, శివుడైనా బ్రహ్మమైనా నారాయణమూర్తి అయినా నవ్వు తిరుగన్నాదు జివ్వ ధీవర్య వెయ్యేటిగిన్. ఓ ధీవర్య, ఓ బుద్ధిమంతుడా, ఓ గురుదేవా, 1000 చెప్పవలసిన అవసరం లేదు, ఈ దానము నేను ఇవ్వవలసిందే. ఆ శ్రీపతి గొప్పపై తనుపై హంసోత్తరి అందుపై జగజ్జననైనటువంటి ఆ లక్ష్మీదేవి వచ్చేస్తానని ఉన్నది ఈ చెయ్యి, ఈ దీనిని చెయ్యి కింద పెడతాడు ఈరా దానమని. ఆయనకి ఇచ్చేటువంటి అదృష్టము నాకు కలిగింది, ఏది ఏమైనా ఇచ్చి తీరుతాడు. మనకన్నా ఉన్నత స్థాయి ఉన్నటువంటి వాడు గొప్పవాడని నువ్వు అనుకున్నప్పుడు వాడు ఏమన్నా పని అడిగిండనుకో, సాధనైన కాడికి వాడిని తృప్తి పెట్టి తోలడం చాలా గొప్పదంట దైవ కార్యాలకు. కాబట్టి వచ్చినప్పుడు నువ్వేం తెచ్చుకోలేదు, పోయేటప్పుడైతే అందరం చూస్తున్నాం, మధ్యలో వెళ్తే ఉట్టిగానే పోతాడు. మధ్యన వచ్చింది, మధ్యన నన్ను ఏడిపిస్తున్నది, ఆడిపిస్తున్నది, ఏమేమో చేస్తున్నది. కాబట్టి దాని మీద కొద్ది మమకారాన్ని వదులుకొని వీలయ్యేంత వరకు వైరాగ్యేన చ గృహ్యతే.
వైరాగ్యంతోనే ఈ మనసును అదుపు పెట్టుకోవచ్చు అని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి శాంతిమధిగచ్చతి. నీకు ఎప్పుడయ్యా శాంతి లేదు, శాంతి లేదు, శాంతి లేదు, కోటీశ్వరుని కలిగినా శాంతి లేదు అంటాడు. ఎప్పుడు శాంతి కలుగుతుందంటే త్యాగం కలగాలంటే, మంచి పని మీద మనిషికి త్యాగం కలిగితే త్యాగ శాంతిరనంతరం అర్జునుడికి కలిగింది త్యాగం. నాకు అవసరం లేదు ఈ రాజ్యం అన్నాడు. కృష్ణుడు పూలైనాడు. చివరికి ఎట్టున్నది మనసు అని అడిగాడు. నష్టో నోహి దుర్లబ్ధ తత్ప్రసాదాన్మయాచ్యుతః. ఓ కృష్ణ, నువ్వు చెప్పినటువంటి మాటలతోని నా మనసు కుదుట పడ్డది, నేనెవరినో తెలిసిపోయింది, నువ్వు చెప్పిన పని నేను చేయగలుగుతా, నువ్వేం చెప్తావో చెప్పు అన్నాడు ఆయన. కాబట్టి మన మనసు కూడా అనేక సంవత్సరాల నుంచి భక్తులు కాదనేది కాదు, ఉన్నది. చిన్న చిన్న ఆశను మనం వదలలేక ఆయన నచ్చే బిర్రుగా పట్టేసి మనిషి ఏ స్థాయికి చెందాలో ఆ స్థాయికి పోకుండా ఇది అడ్డగిస్తున్నది. కాబట్టి వీలయ్యేంత వరకు ఓ అర్జున, అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ యుజ్యతే. వైరాగ్యంతో దాన్ని అణుచుమన్నాడు. మా స్వామివారు చెప్పేది.